హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజు మేమేం చేస్తున్నామో మా అమ్మ చెప్తుంది అనమాట.
కరివేపాకు పొడి,
కరివేపాకు పొడి మా ఇంట్లో ఎలా చేసుకుంటారో మీకు ఈరోజు చేసి చూపిస్తాము. సో మా ఇంట్లోదే అనమాట ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే కోసుకొచ్చాను. ఒకసారి దూసుకుందాం, మనకి ఎంత కావాలో అంత. ఈ కరివేపాకు పొడి ఎక్కువగా ఇడ్లీల్లోకి అట్లా వాడతారండి, బాగుంటుంది. ఇడ్లీలోకి వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే రైస్లోకి మనం నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది.
దోశ,
సో ఇది శుభ్రంగా కడుక్కున్నామండి. కరివేపాకు మొత్తాన్ని చక్కగా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఎంత మా ఇంట్లోదైనా కూడా దోమలు అవి వాలుతుంటాయి కదా, సో కడుక్కున్నాను. మేము కొంచెం క్వాంటిటీయే తీసుకున్నాను కరివేపాకు. మీరు బాగా తినే వాళ్ళైతే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను మారుస్తూ ఉంటాను అనమాట. ఒకసారి కారపొడి చేస్తాను, ఒకసారి ఇలా కరివేపాకు పొడి చేస్తాను, అలా డిఫరెంట్ డిఫరెంట్గా. ఒకటే తింటే బోర్ కూడా కొడుతుంది కదా, అందుకని. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇంకా అమ్మ చూపిస్తుంది అనమాట ఎలా చేయాలి ఏంటి అనేది. సో కొంచెం క్వాంటిటీలో ఆయిల్ తీసుకోవాలన్నమాట, మరి ఎక్కువగా వేయకూడదు. సో ఫస్ట్ శనగపప్పు వేసేసింది.
మినపప్పు, మెంతులు కొంచెం, ధనియాలు, జీలకర్ర కొంచెం వేయడానికి అన్నీ ఒకసారి వేసి
మనం శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు ఇంకా జీలకర్ర వేసి లైట్గా మెంతులు కూడా వేసింది.
మెంతులు
ఇవన్నీ లైట్గా వేగనివ్వాలండి. సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు.
4 మిరపకాయలు,
దానిలోనే ఎండుమిర్చి వేసింది. చాలా లైట్గా తీసుకోవాలి ఎండుమిర్చి కరివేపాకు కారంకి, ఎందుకంటే ఇది కారపొడి కాదు కదా, లైట్గానే ఉంటే కారం బాగుంటుందన్నమాట టేస్ట్.
గోల్డ్ కలర్ వచ్చిందాక
గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక వేయించాలంట.
అప్పుడు పొడి మంచిగా
ఇంకా కొంచెం వేగాలి, లైట్గా పచ్చిగానే అనిపిస్తున్నాయి. మిర్చి కూడా అంతగా వేగనివ్వద్దు కదా, లైట్గా.
లైట్గా అన్నీ లైట్గా ఆగాలి.
రీసెంట్గా మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి ఇంటికి వెళ్ళామన్నమాట. అంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అది లంచ్ టైంకి వెళ్ళాము వాళ్ళ ఇంటికి. కరివేపాకు కారపొడి వేసి పెట్టిందనమాట మాకు. అంటే మాకు ఎక్కువ కారపొడి అలవాటు కదా, కరివేపాకు పొడి అనబోయి కరివేపాకు కారపొడి అని అంటున్నా అనమాట. ఇప్పటికి ఒక 10 టైమ్స్ ఈ వీడియోని తీసుంటాను నేను దాని మిస్టేక్ కోసము. సో అందుకే నవ్వుతుంది మా అమ్మ. దాదాపుగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసినాయండి. అది సరిపోద్ది కదమ్మా,
కొంచెం కొంచెం
ఇంకొంచెం వేగాల. అవి సరిగ్గా వేగకపోతేనండి మెత్తగా ఉండి మిక్సీలో కూడా నలగవు అనమాట. స్మెల్ కూడా పచ్చి వాసన వస్తాయి కదా, సో అందుకని మంచిగా వేయించుకోవాలి.
మంచి స్మెల్ రావాలి.
మంచి స్మెల్ రావాలి బయట మంచి. ఇప్పుడే ఆల్రెడీ అరోమా మంచి స్మెల్ వస్తుంది. సో చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి. ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయాలి, ఎందుకంటే కరివేపాకు వేయించుకోవాలి కదా ఇప్పుడు మనము, అందుకోసమని. సో ఆల్రెడీ ఇక్కడ కడిగి పెట్టుకున్నాం కదా కరివేపాకు, అది వేస్తున్నాం అనమాట. ఇలాంటిది ఎవరికైనా లేకపోతే కొనుక్కోండి, ఎందుకంటే చాలా యూజ్ అనమాట. నాకు అడిగినవి చక్కగా నీళ్ళంతా వడగట్టి పోతాయి అన్నమాట మంచిగా.
అది ఎవరికి
అందరికీ ఉండే ఉంటాయి కదా. స్పెషల్గా చెప్తున్నాను, లేని వాళ్ళకి చెప్తున్నా. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎలా ఏంటిది అనుకుంటారు కదా. మా అమ్మ చెప్తుంది గల్లు గల్లుగా ఏగాలంట. అంటే అది అంటే కరివేపాకు ఇట్లా పట్టుకోగానే ఇరుగుతుంది కదా, అలాగా.
తిరిగిపోవాలి, పొడి పొడి కావాలి.
సో పొడవాలన్నమాట, అలా అన్నమాట తన లాంగ్వేజ్లో చెప్తుంది.
నూనె పొడి చేసుకోవచ్చు, పుట్నాల పొడి చేసుకోవచ్చు, ఇట్లా కరివేపాకు పొడి చేసుకోవచ్చు. మిరపకాయలు ఎక్కువ వేసి కరివేపాకు ఎక్కువ వేసి కారం, ఎల్లిపాయ కారం చేసుకోవచ్చు.
మాకు రెగ్యులర్గా ఎక్కువ ఇంట్లో యూజ్ చేసేదైతే కారపొడేనండి. మా వాళ్ళకి కారపొడి దాంట్లో నెయ్యి వేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో తినడం అంటే చాలా ఇష్టం అనమాట. సో ఎక్కువగా మేము అది చేస్తుంటాము. పుట్నాల పొడి ఇవంటే ఎప్పుడో ఒకసారి, అంత రెగ్యులర్గా ఏం చేయం, కానీ అవి కూడా టేస్ట్ బాగుంటాయి.
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
కరివేపాకు కారపొడి, ఇది కరివేపాకు పొడి చూసినా ఇట్లా వేయించాలి, ఇట్లా ఊపి వేయించుతూ ఉండాలి. లేదంటే అడుగున మాడిపోతూ ఉంటుంది పైది.
ఏంటి మేడం కిచెన్ రూమ్లోకి వచ్చారు మీరు?
నువ్వు కూడా చేసి వట్టి నువ్వే చేసేది.
తింటావా సాయంత్రం నెయ్యి వేసుకొని తినవా? దీనికే ఎక్కువ ఇష్టం అండి ఇవి.
సౌండ్ వినిపిస్తుంది కదండి, మా అమ్మ ఇందాక చెప్పినట్టు గలగలా గలగలా అంటుందా? సో అట్లా అంటుంది కదా.
అంటారు అట్లా.
ఆహా, విరగట్లేదంట. సో ఇంకొంచెం వేయించాలి, లైట్గా సిమ్లో పెట్టుకొని చాలా తక్కువ ఆయిల్తో వేయించాలండి. ఇంకొక 2-3 మినిట్స్ అలా పడుతుంది అనుకుంటా.
అయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను.
ఓకే, అయిందా?
ఆరిపోతే గల్లు గల్లు
ఆఫ్ చేసి. సో ఇది కొంచెం చల్లారనివ్వాలండి. అవన్నీ చల్లారిన తర్వాతే మనం పట్టుకోవాలన్నమాట.
మంచిగా పొడి అయింది, మంచిగా పొడి అయింది.
పొడి చక్కగా వస్తుంది, లేకపోతే వేడి మీద మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట.
ఇలా
ఓకే, వదిలేసి.
పొడి చేసుకోవటం.
ముందు మనం వేయించుకున్నాం కదండి ఎండుమిర్చి అవన్నీ కూడా ఫస్ట్ మిక్సీ జార్లో పట్టేసుకుందాము. అవి పొడిగా అయిన తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఎందుకంటే ముందు ఇవి నలగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ ఇవి వేయించుకుందాం అనమాట.
పప్పు
సో ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ మనం వేసుకున్న పప్పులు ఎండుమిర్చి అంతా కూడా.
పొడి పొడిగా మెత్తగా అయిందండి. ఇలా ఇప్పుడు కరివేపాకు వేసుకొని పట్టుకుందాం.
ఇప్పుడు సాల్ట్ వేస్తుంది, కరివేపాకు ఇంకా సాల్ట్ వేసింది అనమాట.
చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయింది. పట్టుకుంటే మెత్తగా ఉంది. గాజు బాటిలో తీసుకుంటాను కరివేపాకు పొడి. ఇలా తీసుకుంటే బాగుంటుందండి బాటిలో
ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది అనమాట.
స్టాక్ ఉంటుంది మన.
ప్లాస్టిక్స్ అవి యూజ్ చేయకుండా ఈ గాజు కంటైనర్స్ అయితే, గ్లాస్ కంటైనర్స్ ఎక్కువ రోజులు స్టాక్ ఉంటాయి కూడా, పాడవవు అంత తొందరగా. సో కొంచెం అన్నంలో ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు మనం. ఇది ఆవు నెయ్యి అండి. మన హెల్త్కి ఆవు నెయ్యి చాలా మంచిది, పిల్లలకి పెడితే ఇంకా మంచిదన్నమాట. సో ఇది మిక్స్ చేస్తున్నాను. చూడ్డానికి గ్రీన్ కలర్లో ఉంది, అబ్బా తినలేము అనుకోవద్దు, కొన్ని ఆరోగ్యానికి చాలా మంచివి అన్నమాట. అంటే కలర్ ఎలా ఉన్నా కానీ మన హెల్త్కి మంచిది. సో ఇలాంటివి ట్రై చేయాలి మనం. మరి ఈ కారాలు కారాలే కాకుండా కారాలు ఉప్పులు తింటే బీపీలు షుగర్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటివి కూడా ట్రై చేసి పిల్లలకు కూడా అలవాటు చేస్తే పెద్దయ్యాక ఇలాంటివి చేసుకోవడానికి ఇష్టపడతారనమాట. ఒకేసారి హెల్త్ కాన్షియస్ వచ్చి మార్చుకోవడానికి కుదరదు కదా, అందుకని ఆరోగ్యమే మహాభాగ్యం.
ఎట్లుంది? బాగుందా? ఎట్లుంది? బాగుందా?
Super, very nice. నువ్వు ట్రై.
సూపర్,
నిజంగా బాగుంది,
బాగుంది.
మరీ కారం లేదు, అట్లా అని చప్ప కూడా లేదు. కరివేపాకు పొడికి మరీ కారం ఎక్కువైతే బాగోదండి. సో లైట్గానే ఉండాలి, లైట్గానే వేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మన చిన్ని ముచ్చట్లలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్ చెప్పమ్మా.
బాయ్.
<laughs> బాయ్ అండి.